YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు అమ్మవారు స్కందమాత దేవుడి దగ్గర కూడా నవ్వుతున్నావేంటి Radhamma అని ఎవరు పెట్టకండి. ఈవేళ ఎంత పొరపాటు జరిగిపోయిందో తెలుసా అండి. అమ్మకి ప్రతిరోజు ఏ చీరని పేపర్ రాసుకుని కవర్ పెట్టుకుని ఆ కవర్లో పైకి కనిపించి ఇలా సర్దుకుని 10 రోజులు చీరలు పెట్టుకుని మళ్ళీ ఎక్స్ట్రాగా ఇంకో 4 చీరలు పెట్టుకుని, ఎందుకన్నా మంచిదని అంత జాగ్రత్తగా సర్దుకుని తెచ్చుకుంటే నేను పైకి వెళ్ళి బీరువా బాక్స్ తీసుకుని అందులోంచి తీసుకున్నా. కాత్యాయని అని ఉంది. ఆ కాత్యాయని వేళ స్కందమాతని బ్రెయిన్లో ఉంది. ఆయనకి స్నానం చేయించి చక్కగా ఆయన తయారు చేసుకున్నాను స్కందుడిని. చీర మాత్రం మార్చేసి తెచ్చేసి కట్టేసుకుని ఇప్పుడు వరకు, ఇప్పుడు టైం 4 అయిందండి. ఇప్పటి వరకు నేను అసలు అవేర్ అవ్వటం లేదు, బ్రెయిన్ దగ్గర రావట్లేదు, చీర మారిపోయిందన్న ఆలోచన కూడా రావట్లేదు. ఆడు మార్చేసుకున్నారు అమ్మవారు వాడు అని అన్నాను, పొరపాటు అయిపోయింది. సో స్కందమాతకి మేము తీసింది ఆరెంజ్ కలర్, కానీ కాత్యాయని మాతకి తీసిన వైట్ పింక్ కాంబినేషన్ తీసుకొచ్చి కట్టాం. ఇక్కడ నుంచి అందరికీ చెప్తున్నాను ఏంటంటే, ఎప్పుడైనా సరే నవదుర్గ అవతారాల్లో అమ్మవారికి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు కాత్యాయన మహర్షి కూతురు కదా, మహర్షి కూతురు కదా, ఆరెంజ్ కలర్ అంటే ఇష్టం అనమాట. అందుకని ఆరెంజ్ కలర్ చీర అమ్మ మార్చుకుని పెట్టుకున్నారు. రేపు మీకు ఈ చీర బదులు ఆరెంజ్ కలర్ చీరలో దర్శనమిస్తారు. ఏమైనప్పటికీ అమ్మవారు, మన అమ్మవారు మాత్రం అండి కుమార గణనాథాంబ అన్నట్టుగా గణేశుడికి స్కందుడికి కూడా తల్లిగా ఇక్కడ కూర్చుని ఉన్నారు. పొద్దున్న అల్లరి చేస్తున్నారు, స్కందుడు కూడా అల్లరి చేసేస్తున్నారు, నగలు ఉంచుకోవటం లేదు. ఈవేళ ఒక్క లెక్కను పీకేస్తున్నారు. నేను ఇలా పెట్టి అటు వచ్చి లోపు కింద పడేస్తున్నారు. మీ మమ్మీ కాదు నేను, మీ అమ్మకి అమ్మని అని బెదిరించాను అంతే. దెబ్బతో అన్ని ఉంచుకున్నారు. ఇది ఎక్కడ దాన్ని ఇబ్బంది పెట్టేస్తుందా బాబో, ఈ భక్తులేంట్రా బాబు అనుకుంటారు అన్నమాట స్కందుడు. ఓకే, ఏమైనప్పటికీ అండి ఈరోజు అమ్మవారి వైభవం ఎప్పట్లాగే ఏ రోజు రూపం ఎలా ఉంటే మీరు చూడాలనుకుంటున్నారో అలా చూడాలంటే కేవలం Sirihasini నిలయంలో Sirihasini అమ్మవారినే చూడాలి.
స్కందమాత ఈ విధంగా ఉండి ఉంటారు అన్నట్టే ఈ రోజు కూడా మనకు కనిపిస్తున్నారు. నేను యాక్చువల్గా అనుకుంటున్నాను, అమ్మ ఈ రోజు ఇంత అందంగా ఉన్నారు, మిమ్మల్ని రేపు నేను ఇంత అందంగా తయారు చేయగలనా అని అనుకుంటున్నాను. కానీ ఏ స్వరూపం ఎలా ఉంటుందో అలాగే నేను ఊహించి తయారు చేద్దాం అనుకున్నా కూడా లాస్ట్ ఇయర్ సేమ్ అలాగే వచ్చేసారు అమ్మవారు. కొంచెం నేను నగలు మార్చాను, చీర మార్చాను తప్పితే ఫేస్లో ఉన్న కళ కానీ ఆ వైభవం కానీ అదే అపురూపంగా అలాగే తయారైపోయింది అమ్మ. అమ్మ గురించి మాట్లాడడానికి నేను ఎంత దాన్ని, చాలా చిన్నదాన్ని. సో ఎక్కువ చెప్పడానికి నాలుగు విషయాలు ఏం లేవు. జస్ట్ అమ్మవారి ఆశీస్సుల కోసం ఎందుకి రావటం జరిగింది తప్పితే సింహవాహిని అండి అమ్మవారు. నెక్స్ట్ శివుని ఇల్లాలు కదా, అందుకని విభూతి రేఖలు ధరించుకున్నారు. అమ్మ చతుర్భుజి అండి. ఒకటి అభయహస్తము, రెండు కమలాలతో, ఇంకొకటి స్కందుడిని పట్టుకుని ఉంటుందండి అమ్మవారి చేతులు. సో అమ్మ పాదాల దగ్గరికి చేరిన వాళ్ళు ఎవరికైనా సరే ముఖ్యంగా స్కందుడు ఆశీస్సులు కూడా లభిస్తాయని సింపుల్గా చెప్పొచ్చు. ఈ సందర్భంగా స్కందుడి గురించి తెలుసుకోవాలండి. కుమారస్వామినండి మన ఏరియాలో చాలా తక్కువగా పూజిస్తారు. తమిళనాడు, కర్ణాటక వాళ్ళైతే విపరీతంగా పూజిస్తారు. ముఖ్యంగా కుక్కే కొన్ని క్షేత్రాలు ఉంటాయి కదా, అవన్నీ అటు సైడే ఉండడం. వారు కుమారస్వామి దగ్గరికి ఏదైనా సరే కోరికతో సర్పదోషాలు కానీ, నేను చాలా వాల్యుబుల్ వీడియోస్ చేశాను కుమారస్వామి మీద. ఒక వీడియో అయితే ఆయన సర్పరూపం ఎందుకు తీసుకున్నారు అనేది ఒక పెద్ద కథ అండి. అది నాకు అనుకోకుండా ఒక పెద్దల ద్వారా ఒక బుక్ ఇస్తే ఆ బుక్లో దొరికింది. నేను అందరికీ ఇంత గొప్ప విషయం చాలా తక్కువ మందికి తెలుసని నేను వీడియో చేయడం జరిగింది. కానీ ఎక్కడెక్కడో చూస్తే సర్పరూపంలో ఎందుకుంటారంటే కనీసం ఆ వచ్చిన గెస్ట్లు వాళ్ళు ఏమన్నాలో ఆన్సర్ కూడా సరిగ్గా చేయకపోయినా కూడా లక్షల్లో వ్యూస్ ఉన్నాయి. మనం ఇంత క్లియర్గా దానికి సంబంధించిన కథనంతా జాగ్రత్తగా నాకు అమ్మ తెలియచేశారనుకుని తెలుసుకున్న కథని నేను మీ ముందుకి తీసుకురావటం జరిగింది. అయినప్పటికీ తక్కువ మంది చూశారు. స్కందుడి గురించి ఖచ్చితంగా తెలుసుకోండి. ఏ కోరికలు ఉన్నా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 21 ప్రదక్షిణలు చేస్తూ స్వామి శరవణ భవ అనుకుంటూ, అది ఒక విధంగా మంత్రం, ఇంకో విధంగా మంత్రం కాదు. శరవణ భవ అనేది ఆయన పేరే కదా. సో ఆయన మంత్రాలు వేరేగా ఉంటాయి బీజాక్షరాలతోటి. గురువుల దగ్గరికి తీసుకుంటే చాలు, పర్వాలేదు. లేదంటే మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నేను మహా అనుకుంటూ గుడి చుట్టూ ప్రదక్షిణలు, ఆ గుడి చుట్టూ చేసేటప్పుడు వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకుంటూ పక్కోళ్ళతోటి వీళ్ళతోటి పలకరించుకుంటూ, ఇంక గుడికి వెళ్ళారంటే మిమ్మల్ని మీరు మర్చిపోండి. నేను కాదు, ఇక్కడ నేను కేవలం ఈ శరీరం అమ్మ కోసం తిరుగుతుంది లేదా స్వామి కోసం తిరుగుతున్నారు అనుకుంటూ కొంచెం భక్తిగా భగవత్ తత్వం వైపు అడుగులు వేయండి అని చెప్పేసి తెలియజేస్తున్నానండి. స్కందుడు స్కందుడు అంటున్నాను కదా, మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటాము. వారి ఆరాధన చాలా ప్రాముఖ్యమైనదిగా వివాహం కాని వారికి కానీ, సర్పదోషాలు, కాలు సర్పదోషం ఇటువంటివి ఏవైనా సరే మనకి తెలిసి తెలియకపోయినా కూడా ఆ గుడికి ప్రతిరోజు ఒక ఆలోచన కింద ఒక అలవాటు కింద చేసుకుని వెళ్తా ఉన్నట్లయితే ఆ టెంపుల్స్ ఏమో అక్కడ మనకి సహాయం, మన సహాయం అక్కడ ఏదైనా అవసరం వచ్చి ఏమైనా శుభ్రం చేయాల్సి వచ్చినా చేసుకోవచ్చు ఆ విధంగా. ఇక స్కందుడిని చేరుకోవటం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చేరుకోవాలి అన్నా కూడా ఆయన అండి మనకి ఈ ఆత్మ ప్రయాణంలో అండి మన జన్మ పరంపరలో కొట్టుకునేటప్పుడు ఈ శరీరాన్ని విడిచిపెట్టిపోయిన వెళ్ళిపోయిన ఆత్మ మళ్ళీ జన్మ ఇంకొక శరీరం దొరికే వరకు తిరుగుతూ ఉంటుందని చెప్పేసి మనకి తెలియజేయబడింది. ఆ తిరిగే క్రమంలో మనకి జన్మని మళ్ళీ ప్రసాదించాలి అని భగవంతుడు అనుకున్నప్పుడు క్యూలు కట్టుకుంటూ వెళ్తాయండి ఈ ఆత్మలన్నీ. నువ్వు చూసావా అంటే అలాగే అనుకుని చెప్పేస్తున్నాను అనుకోండి. ఈ లలితమ్మ మహాత్రిపుర సుందరి పరాభట్టారిక సింహాసనం మీద కూర్చుని ఉన్నప్పుడు ఈ ఆత్మలన్నీ వెళ్తా ఉంటే అక్కడ ఒక దర్పణం ఉంటుందండి. ఆ దర్పణంలో అమ్మ శరీర తన భక్తులు అనుకోండి, ఇప్పుడు మహాభక్తులు అనుకోండి, పెద్ద పెద్దలు ఉన్నారు కదా మనకి, అలాంటి వాళ్ళు అమ్మ ఫేస్ కనిపిస్తుంది అనుకుంటా. చిన్న భక్తులు అయితే పాదాలు వెనుక అద్దంలో అమ్మ వాళ్ళకి జన్మ ఇస్తారా ఇవ్వరా అన్నవన్నీ ఆ దర్పణంలో కనిపిస్తూ ఉంటాయంటండి. సో అప్పుడు ఆ దర్పణం ఏమీ కనిపించకుండా ఖాళీగా ఉంటే ఈ ఆత్మ మళ్ళీ వెళ్ళాల్సిందే లైన్లోకి, మళ్ళీ ఎప్పుడో టైం వచ్చే వరకు ఆత్మ అలా తిరుగుతూ ఉంటుంది. కానీ ఎవరైతే స్కందుడిని ఉపాసిస్తారో వారికి స్కందుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అమ్మకి రికమెండ్ చేసి, అమ్మ చాలా రోజుల నుంచి ఆత్మ తిరుగుతుందమ్మా, జన్మనిచ్చి సహాయం చెయ్యమ్మా అని ప్రార్థిస్తారు. సో లౌకికంగా ఉన్న మన సంసారంలో ఎదుర్కొనే కష్టాలన్నింటినీ పోగొట్టడంలో స్కందుడు ఎంత సహాయం చేస్తారో ఈ ఆత్మ గమ్యంలో కూడా ఒకవేళ నాకు ఈ కష్టాలేవి లేవు అని అనుకున్నా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పట్టుకోండి. ఎందుకంటే ఈ శరీరం విడిచిపెట్టిన తర్వాత మనకి సహాయం చెయ్యవలసింది ఈ జన్మ పరంపరలో కొట్టుకుపోకుండానో, ఒకవేళ ఉత్తమ జన్మని పొందటం కోసమో అమ్మ అనుజ్ఞ లేనిదే ఈ శరీరం ఏది అనుభవించదు. ఏది తినే బియ్యం గింజ మీద పరమేశ్వరుడి పేరు పరమేశ్వరుడే పేరు రాస్తారంటారు కదా, అలాంటప్పుడు ఏ శరీరం తీసుకోవాలో, ఏ బంధాల్లో ఇరుక్కోవాలో, ఈ బంధాల నుంచి విముక్తులుగా మారి లేకపోతే అమ్మ తత్వం వైపు అడుగులు వేయాలో అవన్నీ డిసైడ్ చేసేది కూడా అమ్మవారే. కాబట్టి దానికి అమ్మ కృపకి మనం పాత్రలు కావాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సహాయం చాలా అవసరం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈరోజు అమ్మవారిని ఎవరైతే స్కందమాతగా అమ్మవారిని దర్శనం చేసుకుంటారో, వారి స్కందమాతని పూజిస్తారో, ఆరాధించే వారికండి విశుద్ధి చక్రంలోకి అడుగు పెట్టడానికి అమ్మవారు సహాయం చేస్తారు. ఈ రూపంలో అమ్మవారు అమ్మ శ్వేతవర్ణంలో మెరిసిపోతా ఉంటారంటండి. అటువంటి ఆ తల్లి వెలుగులు చూడాలంటే ఆ అమ్మ మనకి అదృష్టం కల్పించాలి అని నాకు అనిపిస్తుంది. ఏమైనప్పటికీ మన Sirihasini అమ్మవారి భక్తులందరికీ అమ్మ అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. స్కందమాతని పూజించే వాళ్ళు విశుద్ధి చక్రంలో అడుగు పెట్టడం ఒక ఎత్తు అయితే, విశుద్ధి చక్రంలో ఉండే జీవి యొక్క గమనం ఎలా ఉంటుంది అంటే భౌతికమైన అన్ని కోరికలు నశించిపోతాయండి. ఇక వారికి అంతవరకు వెళ్ళాలంటే ఎన్ని జన్మలు, ఎంత సాధన, జన్మలు వదిలేసేయండి, ఈ జన్మలో మనం చేసుకుంటున్నామన్నా కూడా ఎంతో సాధన చేస్తే కానీ అమ్మని చేరుకోగలం. భౌతిక లౌకిక కోరికలన్నీ శాంతించటం ఒక ఎత్తు అయితే అండి, ఈ సంసారిక బంధనాల నుంచి విముక్తులైపోతామండి. అంటే ఈ ఆశ్రమంలో, గృహస్థాశ్రమంలో ఉంటూ వాటి నుంచి విముక్తి అయిపోవడం అంటే మరి ఉన్న బాధ్యతలన్నీ వదిలించేసుకోవడమా అని అనుకుంటారేమో అమాయకంగా. కాదండి, వీటన్నింటిలోని ఉంటూ ఇవన్నీ మనకి పట్టినట్టు మన బాధ్యతల్ని మనం సక్రమంగా నిర్వర్తిస్తూ మానసికంగా మాత్రం మనం పరమాత్మకు దగ్గరగా ఉంటాము అని అర్థం చేసుకోవాలండి. ఆ స్టేజ్కి వెళ్ళడానికి కూడా మనకు సహాయం చేసేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. ఇక ఇక్కడి వరకు వచ్చేసిన ఆ జీవి అండి గమ్యస్థానానికి ఇంకా దగ్గరికి దగ్గరికి వెళ్తున్నట్టు కదా, వారు తేజస్సుతో వెలిగిపోతూ ఉంటారండి. శరీరము మనస్సు అన్నీ పులకరించిపోయి ఆ ప్రతి నిమిషం ఆ నామ స్మరణతో మనల్ని మనం మర్చిపోయి ఆత్మానందం అంటారు కదా, ఆ ఆనందాన్ని అనుభవించగలుగుతారు ఆ చక్రం వరకు వచ్చిన వాళ్ళు. కానీ ఈ సందర్భంగా కొన్ని కొన్ని తెలియచెయ్యాలో తెలియకూడదో కానీ ఈ స్టేజ్లో మనం ఉన్నామా లేదా అన్నది తెలుసుకోవడం కూడా కొంచెం అమ్మ అనుగ్రహంతో మాత్రము తెలుస్తాయి. ఓకే, చాలు. ఏమైనప్పటికీ మనం జీవన గమ్యంలో, జీవన ప్రయాణంలో మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవసరం ఎంతో ఒక ఎత్తు అయితే, ఈ ప్రయాణం, ఈ జీవితం ఎండ్ అయిపోయిన తర్వాత కూడా ఆ ఆత్మ మరో జన్మ తీసుకునేటప్పుడు కూడా వారి అవసరం అంతకంటే ఎక్కువ. కాబట్టి మీరు అవసరం కోసం కాకుండా, కోరికల కోసం కాకుండా కేవలము భక్తితో అమ్మవారిని, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని శరణు వేడండి, ఆ పాదాలకు చేరుకోవడానికి ట్రై చేయండి, సాధన చేయండి అని తెలియచేస్తున్నానండి. ఇంకొకటండి, అమ్మవారు కుమార గణనాథాంబ అన్నాను కదా, కుమారస్వామికి గణేశుడికి తల్లిగా అమ్మవారిని ఇక్కడ మనం పూజిస్తున్నాం కదా. ఈ రూపం అండి మన కంచిపీఠాధిపతుల వారే పూర్వజులు ముందు బహుశా గురువులు ఎవరో పరమేశ్వర గురువులు ఎవరో చేయించారంటండి. మన కుక్కుటేశ్వర స్వామి పక్కనే ఉన్న అమ్మవారు రాజరాజేశ్వరి అమ్మవారు అని ఉంటారు. వెళ్ళిన వాళ్ళు ఎవరైనా అడిగితే చెప్తారండి. అక్కడ ఒకవైపు పీఠం, అమ్మవారి పీఠంకి ఒకవైపు కుమారస్వామి, ఇంకొక వైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. ఆ దర్శన భాగ్యం కూడా చాలా అదృష్టం అనే చెప్పాలి. తిరిగే వాళ్ళకి తెలుస్తుంది, కానీ పనిగట్టి తిరిగి కూడా ఆ స్వామి అమ్మవార్ల ఎప్పుడైనా సరే అండి, కొడుకుకి తల్లి దగ్గర ఉంటే వచ్చే ఆనందం సంతోషం వేరు కదా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ విడిగా చూసి కంటే ఇలా స్కందమాతగా ఆయన అమ్మవారినితో కలిపి దర్శనం చేసుకున్నాం అనుకోండి, ఆయన ఇంకొంచెం తొందరగా ప్రసన్నమయ్యి మనకి ఏ జన్మ పరంపరలోనూ సహాయం చేస్తారని అర్థం చేసుకుంటూ స్వామి పూజిద్దాము, అమ్మని అమ్మ నామంతో పరితపిద్దాము అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.